ఫిబ్రవరి 2వ తారీఖు ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం వద్ద కాజ్వే నిర్మాణం పనులు ఉదయం 9 గంటలకు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రారంభించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశుగణాభివృద్ధి శాఖ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వీలైనంత త్వరగా కాజ్వే నిర్మాణం పనులు పూర్తి చేస్తామని, కాజ్వే వల్ల లోతట్టు ప్రాంతాలకు నీటి సమస్య తొలగిపోతుందని, ఇంకా పలు రకాల సమస్యలు పరిష్కరింపబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ఇరిగేషన్ డిఈ విజయభాస్కర్ రెడ్డి, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి ముత్తుకూరులో ముదివర్తిపాలెం ముదివర్తి కాజ్వేకి శంకుస్థాపన చేశారు. నిధులు 1,80,00,000 మంజూరైనాయి. అందులో భాగంగా తొలి విడతగా 90 కోట్లు విడుదల చేయటం జరిగింది. అందులో భాగంగా రేపు 2వ తేదీ మన గౌరవ శాసనసభ్యుల ద్వారా ఇక్కడ శిలాఫలకం మళ్ళీ ఇక్కడ తెచ్చి ఏర్పాటు చేసి ఆ రోజు నుంచి పనులు ప్రారంభించేదానికి సన్నాహాలు చేస్తున్నారు. 2వ తేదీ నుంచి ఎన్నో ఏళ్లుగా మండల ప్రజలైతేనేమి, ఈ నియోజకవర్గ ప్రజలైతేనేమి ఎదురు చూస్తున్న ముదివర్తిపాలెం కాజ్వే పనులు ప్రారంభం అవుతున్నాయి. అందరి ప్రజల ఆకాంక్ష నెరవేరుతుంది. గతంలోనే చెప్పాం, ఎమ్మెల్యే గారు రేపు ఎన్నికలు పోయేటప్పుడు ఈ పనులు ముదివర్తిపాలెం కాజ్వే పనులు ప్రారంభించే నేను ఎన్నికలు పోతా అన్నాడు. ఆయన మాట నిలబెట్టుకున్నాడు. కనుక నియోజకవర్గ ప్రజలకి దాహార్తిని తీర్చేదానికి ఈ కాజ్వే ఉపయోగపడుతుంది. ఒక్క ఇందుకూరుపేట మండలమే కాదు, NELLORE రూరల్, ఇడవలూరు, ముదివర్తి, కోవూరు, టీపీగూడు దాకా 5 మండలాలకి ఈ కాజ్వే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది కట్టుకుని ఉంటే ఇంచుమించు 6 కిలోమీటర్ల దూరం ఉప్పు నీళ్లు ఇప్పటికే వచ్చేసాయి. ఈ కాజ్వే నిర్మించిన దానివల్ల గ్రౌండ్ వాటర్ పెరిగి రీఛార్జ్ అయ్యి పాయింట్లు కూడా నీళ్లు బాగా వస్తాయి, మంచి స్వీట్ వాటర్ వస్తుంది. కనుక ఈ ప్రాజెక్ట్ని మంజూరు చేసి పనులు ప్రారంభించి దానికి కృషి చేసిన మా నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మండలం తరపున. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా మా ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే దీనికి నిధులు కూడా సమకూర్చి 90 కోట్లు పనులు ప్రారంభం చేస్తున్నాం. కాబట్టి ఎన్నో ఏళ్ల మా ఆకాంక్ష, మా కోరిక నెరవేరుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మైపాడు 4వ మైలు 45 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ అయింది. ఆ పనులు కూడా శిలాఫలకం కూడా 8వ తేదీ కానీ 9వ తేదీ కానీ వేస్తున్నాం. ఆ పనులు కూడా త్వరగానే ప్రారంభించేదానికి కూడా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ఈ మండలంలో ఏదైతే చెప్పాడో చెప్పని అన్ని పనులు కూడా నెరవేర్చి ఈ మండలాన్ని ఒక మోడల్ మండలంగా తయారు చేసిన మన నియోజకవర్గ ప్రీతమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపు రాబోయే ఎలక్షన్లో మేమందరం కూడా అందరం అన్ని గ్రామాల ప్రజలు కూడా ఇన్ని పనులు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, అలాగే మన ముఖ్యమంత్రి గారిని కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నా.